Hello viewers, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ గోదారోళ్ళ స్పెషల్ స్వీట్ palamunjulu. పక్కా కొలతలతో ఎలా చేయాలో చూసేద్దామా? పూర్ణాలకి పాలముంజులకి తేడా ఏంటంటే, పాలముంజుల్లో మనం వాడే తోపు పాలలో వేసి ఉడకపెట్టి వాడతాం. పూర్ణాలు అలా కాదు, మినప్పిండితో వాడతాం. పూర్ణాలు కంటే నాకైతే పాలముంజులే ఈజీగా చేయొచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే పూర్ణాలు కొంతమందికి చీదేస్తాయి, అందరికీ సరిగ్గా రావండి. ఈ పాలముంజులు ఎవరికైనా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం వచ్చేయండి. ముందుగా ఒక కప్ బెల్లంని తురుముకుని ఒక బౌల్ తీసుకుని దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసి స్టవ్ పైన పెట్టి తురిమిన బెల్లాన్ని వేసుకుని పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. పాకం వచ్చాక ఇంకొక కడాయి తీసుకుని బెల్లం పాకాన్ని వడకట్టుకుని మనం ముందుగా తురిమి పెట్టుకున్న రెండు కప్పుల కొబ్బరిని కూడా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. మరీ కొబ్బరి ఉండలంత థిక్ కన్సిస్టెన్సీ కాకుండా ఒక మాదిరిగా వచ్చేంత వరకు కలుపుకొని ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు బెల్లం పాకం పట్టేటప్పుడు కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఎందుకు అంటే తోపు లోపల మనం పప్పు పూర్ణం ఎలా చేసుకుంటామో ఇది కొబ్బరి ఉండల్ని చేసుకుని దానిపైన తోపు పెట్టుకోవడానికి. మ్యాక్సిమం అందరిళ్ళల్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి పప్పు పూర్ణాలు వేస్తారు. అయితే మా నానమ్మలు అమ్మమ్మలు ఏమంటారంటే, మన ఫ్యామిలీస్లో ఫంక్షన్స్కి ఖచ్చితంగా పెళ్లి కూతురు చేసే టైంలో పాలముంజులే వేయాలి, పెళ్లి కొడుకుని చేసే టైంలో వేయాలి, గృహప్రవేశానికి పాలముంజులు చేయాలి, లేదా చిన్న చిన్న స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు కూడా పాలముంజులు చేయాలి అని అంటారనమాట. అందరి ఫ్యామిలీస్లో ఇలా ఉంటుందో లేదో తెలీదు, మా ఫ్యామిలీలో అయితే ఇలా అంటారు. ఇవి చేసేటప్పుడు కూడా మా నానమ్మ నాకు చెప్తున్నారనమాట, మీ అక్క వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళకి ట్వంటీ టూ అలా వచ్చేసినాయి అనమాట. ఇంకొక ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్కైనా నేనున్నా లేకపోయినా మీ అక్క బిజీగా ఉంటుంది కాబట్టి నువ్వే పాలముంజులు చేయాలి, కరెక్ట్గా చెయ్యి, చూసి చెయ్యి అని చెప్ చెప్పి చెప్పి చెప్పారనమాట. సో చాలా బాగుంటాయి. నాకైతే palamunjulu అనేవి చాలా మంచి రెసిపీ, చాలా ఇష్టమైన రెసిపీ. నాకు పప్పు పూర్ణాల కంటే ఎక్కువగా పాలముంజులనే నేను కొంచెం ఎక్కువ తింటాను. సరే రెసిపీ చెప్పేద్దాం. ఒక కడాయి తీసుకొని రెండు కప్పుల పాలు పోస్తే ఒక కప్ వాటర్ పోసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుని పాలు బాగా మరిగేంత వరకు తిప్పుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఈలోపు మనం ఒక బౌల్లో ఒక కప్ బియ్యం బియ్యం పిండి, అలాగే అదే కప్లో బొంబాయి రవ్వ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని పాలు బాగా మరిగిపోయాక కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం ఉప్మా రవ్వ ఎలా యాడ్ చేసుకుంటామో అలాగే ఒకేసారి యాడ్ చేస్తే లమ్స్ ఫామ్ అయిపోతాయి కాబట్టి స్లోగా యాడ్ చేసుకుంటూ స్టిర్ చేసుకుంటూ ఉండాలి. ఇలా స్టిర్ చేసేసుకుని కొంచెం కొంచెంగా అది గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఇలా గట్టిగా అయ్యాక మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకో ఆఫ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని లమ్స్ లేకుండా దానిలో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల గీ ఉంటే నెయ్యి వేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లబడ్డాక మనం తోపు రెడీ చేసుకోవడమే. ఎక్కువ ఇది గోదావరి రెసిపీ, గోదావరి స్వీట్ అని అంటారు. చాలామంది కూడా తెలీదు పాల ముంజలు అనేది ఒక స్వీట్ ఉంటుంది అని, ఇలా చెయ్యాలి అని చాలామందికి తెలీదు. నెక్స్ట్ టైం మీరు ఫెస్టివల్స్కి పూర్ణాలు, పప్పు పూర్ణాలు వేసుకునేటప్పుడు పప్పు పూర్ణాల కంటే ముందు ఇది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి.
మనం తోపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే పప్పు పూర్ణాల్లాగా దానిలో వేసేసి వేసుకోవడం అలా కాదు. ఈ పిండి మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, చేతికి ఆయిల్ రాసుకొని, ఆయిల్ are గీ రాసుకొని ఒక ముద్ద తీసుకొని దాన్ని అరచేతిలో పెట్టుకొని అప్పచ్చిలాగా చేసుకోవాలి. మనం ముందుగా పాకం పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి ఉండలు, ఆ కొబ్బరి ఉండలు పెట్టుకొని తోపుని అలా తోపుని అలా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ హోల్స్ అనేవి రాకుండా చూసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్లో వేస్తే చిటపటమంటాయి కాబట్టి.
అలా రౌండ్గా చేసుకొని ఒక పాన్ పె పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ బై వన్ వేసుకోవడమే. ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వేస్తున్నప్పుడు అలా బుడగలు బుడగల్లా వస్తాయి కదా. ఇదిగోండి మా నానమ్మ వన్ బై వన్ వేసేస్తున్నారు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్గా ఉంటుందండి. పైన పాల కోటింగ్ పాలతో చేసింది కాబట్టి కమ్మగా ఉంటుంది, లోపల స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి మస్ట్ ట్రై అని చెప్పాలి. ఎప్పుడు రొటీన్గా పప్పు పూర్ణాలే కాకుండా ఇలా ఒకసారి మా స్టైల్లో పాలముంజులు ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా మీకు అసలు ఫెయిల్ అనేదే ఉండదు, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే మేము ఇప్పుడు ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాం, కాకపోతే వెనకాల మా నాయనమ్మ గైడెన్స్ ఇచ్చారనమాట. నేను మీకు గైడెన్స్ ఇస్తున్నాను కదండి, మీరు చేసేయండి. అంతే అండి, ఈరోజు మన టేస్టీ పాలముంజులు రెడీ అయిపోయినాయి.